Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక నిజంగా మీరు చాలా గ్రేట్ సార్ అని రిషిని పొగుడుతున్నా వస్తారా. కథలో అయితే శైలేంద్ర దేవే అని ప్లాన్ ప్రకారం ఇక ఎండీ సీట్ కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ఇక రిషితో నువ్వు ఎలాగైనా ఈరోజు ఎండీ సీట్లో నన్ను కూర్చోబెట్టాలని చెప్పడంతో రిషి తెలివిగా ఆలోచించి ఇప్పుడు నేను నిన్న అలా ఎండీ సీట్లో కూర్చోబెడితే వస్తారకి డౌట్ వస్తుంది, అందుకోసమే కొన్ని రోజులు ఆగమని చెప్పైతే ప్లాన్ వేస్తాడు. దాంతో ఇక శైలేంద్ర కూడా సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత వసుధార చెప్పినట్టుగానే సాయంత్రం వసుధ ఇక రిషి వాళ్ళ వేరే ఇంటికైతే వచ్చేస్తారు. ఆ తర్వాత రిషి, నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో వస్తారా, అక్కడ ఉన్నంతసేపు అన్నయ్య పెద్దమ్మ ఎక్కడ నన్ను గమనిస్తారోనని నిన్ను ప్రేమగా కూడా దగ్గరికి తీసుకోలేకపోయాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం కదా, మనకి ఎవ్ ఎవ్వరి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే డాడ్ కూడా మన కోసమే, మన ప్రైవసీ కోసమే ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్తూ ఉండడంతో అవును రిషి సార్ అని అంటుంది. ఇక రిషి నీకు ఒక సర్ప్రైజ్ వస్తారని చెప్పి కళ్ళు మూసుకో అంటాడు. వసుధార ఏంటి సార్ అని అడుగుతూ ఉండగా ముందు కళ్ళు మూసుకో అని చెప్పి వసుధార కోసం మల్లెపూలు అయితే తీసుకొచ్చి ఇక తన తల్లో పెడతాడు. ఇక వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏంటి ఎండి గారు కొత్తగా ఇది అని అంటుంటే నా ఎంహెచ్ కోసం ప్రేమగా తీసుకొచ్చాను, అయినా ఇలా ప్రేమగా భర్త పూలు తీసుకొచ్చి భార్య తల్లో పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకోసమే నీకు హ్యాపీగా ఉందా అని అడుగుతూ ఉంటే సార్ మీరు నా పక్కన ఉంటే చాలు సార్, నాకు హ్యాపీగా ఉంటుంది, జీవితాంతం ఎలా ఉండమన్నా నేను ఉంటానని అంటుంది. ఇక రిషి ఇంకక్కర్లేదు వస్తారా, మన నాకు అందరి గురించి తెలిసింది, ఇక్కడ జరిగేవన్నీ నేను దూరం ఉండి తెలుసుకున్నాను, అందరి సంగతి తేలుస్తాను, అలాగే ఇక నేను ఎప్పటికీ నిన్ను దూరం చూసుకోను అని చెప్పి ఇక ప్రేమగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక మహేంద్ర కూడా వాళ్ళిద్దరిని చూసి సంతోషపడుతూ ఇందుకోసమే నేను ఇక్కడికి తీసుకొచ్చింది, మీరిద్దరూ ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి, నా జగతి మళ్ళీ మీ కడుపులో వస్తార కడుపులో పాపలా పుట్టాలి అని చెప్పి నా కల తొందరగా నెరవేరాలి, నా మనవరాలతో నేను హ్యాపీగా ఆడుకోవాలి నా జగతితో అని చెప్పి ఇక హ్యాపీగా వాళ్ళిద్దరిని చూసి గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక రిషి వసుధార ఇప్పటి వరకు నేను మన ఇద్దరం పెళ్ళైంది కానీ భార్యాభర్తల్లా ఉండలేదు, ఇప్పటి నుంచి నిజమైన భార్యాభర్తల్లా ఉందాము ప అని చెప్పి అంటాడు. ఇక వసుధార సిగ్గుపడుతూ ఉండడంతో ఏంటి పొగరు సిగ్గుపడుతున్నావు అని అడుగుతాడు. ఏంటి సార్ మరి నేను ఆడపిల్లను కదా, నాకు సిగ్గు సిగ్గుపడనా ఏంటి అని చెప్తూ ఉంటే ఇప్పటికే చాలా లేట్ అయింది ఎంహెచ్, వెళ్దాం పద గదిలోకని అంటాడు. ఇక వస్తారని అలా ఎత్తుకొని ప్రేమగా తీసుకెళ్తూ ఉంటే వదలండి సార్ మామయ్య గారు చూస్తారు అని అడుగుతుండడంతో డాడీ ఇప్పటికే పడుకొని ఉండుంటారులే, అయినా మన ఇద్దరం హ్యాపీగా ఉంటే డా డాడ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇక వస్తారని ప్రేమగా అలా గదిలోకి అయితే తీసుకెళ్తాడు. ఇక వసుధారని అలా ప్రేమగా చూస్తూ దగ్గరికైతే వస్తూ ఉంటాడు రిషి.